తెలంగాణలోని 900 గ్రామాల సర్ఫెకాస్ భూములలో అతి ఎక్కువ 600 గ్రామాలు ఉన్న అత్రాఫ్ బల్దా జిల్లాలో ఉండే. అత్రాఫ్ బల్దా అంటే, బల్దా అంటే నగరం, అత్రాఫ్ అంటే చుట్టుపక్కల. అప్పటికి hyderabad ఒకటే ప్రధాన నగరం కాబట్టి hyderabad చుట్టుపక్కల ఉన్న జిల్లాలను ఇవాల్టి రంగారెడ్డి కావచ్చు, కొంత మహబూబ్నగర్ కావచ్చు, కొంత మెదక్ కావచ్చు, కొంత నల్గొండ కావచ్చు, ఇవన్నీ కలిసి అత్రాఫ్ బల్దా జిల్లాగా ఉంది. ఈ అత్రాఫ్ బల్దా జిల్లాలోనే సర్ఫెకాస్ భూములు ఉన్న 600 గ్రామాలు ఉంది. 600 గ్రామాలంటే బహుశా 1 లక్ష ఎకరాలు, 80,000 ఎకరాలు కావచ్చు, దానికి కొంత అటు ఇటు కావచ్చు. ఈ భూమి అంతా 1948 సెప్టెంబర్ 17న సైనిక చర్య జరిగింది. మీరు ఉస్మాన్ అలీ ఖాన్ గారి ప్రభుత్వం, అసఫ్జాహీ పాలన రద్దయింది, మీ అందరికీ తెలుసు. వెంటనే 48 సెప్టెంబర్లో అది జరిగితే 1949 ఫిబ్రవరిలో సర్ఫెకాస్ రద్దు చట్టం అని సైనిక ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది. 1949 ఆగస్టులో జాగీర్ల ఇనాంల రద్దు చట్టం అని మరొక చట్టం తెచ్చింది. అంటే ఈ చట్టాలు, ఈ రెండు చట్టాల ద్వారా ఇక hyderabad రాజ్యంలో సర్ఫెకాస్ భూమి ఉండడానికి వీల్లేదు, ఇనాం భూమి ఉండడానికి వీల్లేదు, జాగీర్ల భూమి ఉండడానికి వీల్లేదు. ఎక్కడుంది ఈ భూమి? ఈ భూమిలో సగభాగము, మూడో వంతు భాగము కౌలుదారుల చేతుల్లో ఉంది. వాళ్ళు తరతరాలుగా సాగు చేస్తూ ఉన్నారు. అందువల్లనే 1952లో బూర్గుల రామకృష్ణారావు గారి ప్రభుత్వం, hyderabad రాష్ట్రంలో ఏర్పడిన మొట్టమొదటి ఎన్నికైన ప్రభుత్వం కౌలుదారీ రక్షణ చట్టం. 7 సంవత్సరాలు లేదా 14 సంవత్సరాలు కౌలు చేసుకుంటూ ఉంటే, ఉన్నామని చూపెడితే ఆ భూమి వాళ్ళకే దక్కుతుంది అని అనేక కౌలుదారుల రక్షణ విషయాలు తెచ్చారు.